అమ్మ పొద్దున్న నుంచి అన్నం తినలే కదా, టైం ఎంత తెలుసా? ఇప్పుడు మూడు అవుతుంది. ఈ మూడు గంటలకు ఏమన్నం తింటున్నావు నువ్వు?
పెరుగు పెరుగన్నం.
ఇదేనా నువ్వు తినేది? అదేనా నువ్వు తినేది?
ఇది కూడా పోతలేదు నాకు ఇవాళ తోటలు చూసిన కాంచి.
ఎందుకు, ఏమైంది తోటకి?
టెన్షన్ అవుతుంది, ఎండిపోతుంది, అంత ఎండిపోతుంది.
మరి మనం నాపుతే ఆగుతుందా అమ్మ ఇప్పుడు?
అవుతుందా అంటే పుట్టాడు కష్టం బాయ్, లక్ష రూపాయలు బాయ్ పెట్టుబడి.
ఆరంది పట్టుకొని నువ్వు అన్నం తినపోతే ఎట్టుంటుంది?
ఏం చేయ, మునిపే షుగర్ ఉంది మళ్ళీ నాకు.
తిని దెబ్బ మింగు మరి. దోసకాయ కూరగా అంత మంచిగా ఉన్నా తినపోతుంది.
రాత్రి కూడా తింటే అన్నం నేను.
ఇక అదే రంజితోటి ఉంటావు అయ్యా.
ఆ.
నీ పానానికి ఏమన్నా అయితే ఎట్లా? పెరుగు పుల్ల.